పింగళి వెంకయ్య గారు మన మన కృష్ణా జిల్లా మచిలీపట్నం ఏరియాలో బట్ల మర్రు బట్ల పెనుమర్రు గ్రామంలో జన్మించడం మన తెలుగువారి గర్వకారణం. ఆయన ఒక ఒక ఉద్యమానికి ఒక ఉద్యమానికి ఒక గుర్తింపు, ఒక మన జెండా గుర్తింపు ఉండాలని ఆయన జెండా రూపకల్పన చేయడానికి గాంధీ గారితో ఆ రోజున ఆయన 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 ఆ రోజుతో ఆ రోజుల్లో ఆయనతో అడగడం జరిగింది. ఆ గాంధీ గారు అప్పుడు ఒక జెండాని క్రియేట్ చేసి మీరు ఇవ్వాల్సిందిగా ఆయన బాధ్యత అప్పగించినప్పుడు పంతొమ్మిది వందల పదహారులో ఆయన అప్పటి నుంచి నాలుగు సార్లు ప్రతి జాతీయ కాంగ్రెస్ సభలో పింగళి వెంకయ్య గారి జెండా గురించి మన జాతి ఉద్యమానికి ఒక గుర్తింపు ఉండాలి, గుర్తింపు ఉండాలంటే జెండా గుర్తింపు జెండా ఉండాలని ఆయన అడగడం ప్రతి కాంగ్రెస్ సభలో ఆయన చెప్పడం జరిగింది. పింగళి వెంకయ్య గారు పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో ఆయన మొదటిసారిగా ఒక జెండాని ఇవ్వడం జరిగింది. ఆ ఆ జెండాను మన బెజవాడ కాంగ్రెస్ సభలో అది ఆ జాతికి అంకితం చేయ జరిగింది. ఆ తర్వాత పంతొమ్మిది వందల నలభై ఎనిమిది జూలై ఇరవై రెండవ తారీఖున మన జస్ట్ ఒక రాట్నం బదులు మన అశోక చక్రం పెట్టి ఆ జెండాని జాతికి అంకితం చేయడం జరిగింది. ఈ రోజున మన జా మన జా త్రివర్ణ పతాకాన్ని మనం ఎగర ఎగరేస్తున్నామంటే మన జాతికి ఆ పింగళి వెంకయ్య గారి కృషి ఎంతో ఎనలేని కృషి అయితే ఉందని మేము ఆయన ఉద్యమం ఆయన స్ఫూర్తిని తీసుకుని ముందుకెళ్తాం. మా పార్టీ పరంగా కానీ మన జాతి పరంగా కానీ ఆ పింగళి వెంకయ్య గారి జెండా ఉన్నంతకాలం ఆయన మనం స్మరించుకునే ఉంటాం, స్మరిస్తూనే ఉంటాం. ఆయన ఎల్లవేళలా మనం స్మరించుకుంటూ ఉంటాం. మనం భారతరత్న ఇవ్వాలని కూడా మా పార్టీ నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం. జనసేన పార్టీ నుంచి భారతరత్న కేటాయించాలి అది.